హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను మా పాపను పిలుచుకొని అయితే అరటి తోటకైతే వచ్చాను. అరటి తోటకి వాళ్ళ మా పాపను పిలుచుకొని ఎందుకు వచ్చానంటే, ఇప్పుడిప్పుడే మన తోటలో వచ్చేసి మొత్తం గెలలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. గెలలు స్టార్ట్ అయిన తర్వాత ఎవరైనా కానీ ఇట్లా మామూలుగా వచ్చి పూజ చేసుకుంటారంట. పూజ ఎందుకు చేసుకుంటారంటే, మనం ఏదైతే తొలి పంట పెడతామో, సో తొలి పంట పెట్టిన తర్వాత ఇట్లా గెలలు వేసే సమయం టైంలో వచ్చేసి మామూలుగా మనమైతే పూజ చేసుకోవాలంట. ఎందుకంటే మన చేతికి వచ్చే పంట మనకు లక్ష్మీదేవితో సమానం కాబట్టి ఇట్లా గెలలు వేసిన తర్వాత ఏదైతే ఫస్ట్ గెల మనకు వేసి ఉంటుందో చెట్టుకి, సో దానికైతే వచ్చి మనం ఇట్లా పూజ అయితే చేసుకోవాలంట. సో మీలో కూడా అరటి చెట్లు పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కూడా ఇట్లా తోటలో ఫస్ట్ గెల వేస్తున్నప్పుడు ఎవరైనా కానీ మీరు కూడా ఇట్లా పూజ చేసుకున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తం ఇట్లా పూజ అయితే ఇవాళ మా పాపతోనే చేయించాను మొత్తం. తర్వాత ఇట్లా టెంకాయ కూడా మా పాపతోనే కొట్టిద్దాం అనుకున్నాను, కానీ ఎందుకంటే తను చిన్నపిల్ల కాబట్టి కొట్టలేదని చెప్పేసి నేనే కొట్టాను. తర్వాత ఇట్లా టెంకాయ మామూలుగా తీసి ఆ నీళ్ళన్నీ తోటలో అట్లా జస్ట్ ఫార్మల్గా అట్లా చల్లాను. ఎందుకంటే అంతా శుభమే జరగాలని అట్లయితే చల్లాను. తర్వాత అయితే మా పాపకు కూడా అట్లా ప్రసాదం నీళ్ళు కొంచెం తాగించి తనతో కూడా పూజ చేయించాను. తర్వాత అయితే తనను కూడా ఇలా స్వామికి దండం పెట్టుకోమని చెప్తే సరే నాన్న అని చెప్పేసి ఇట్లా మామూలుగా ప్రేయర్ అయితే చేసుకుంది. సో ఫైనల్గా మన పూజ అయితే ఇది ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మన తోటలో వచ్చిన గెలలు అయితే మీకు చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ వచ్చిన గెల మనకు. సో దీనికే పూజ చేశాను, ఫస్ట్ వచ్చింది కాబట్టి. ఇంకా మిగతా గెలలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి. సో మన పంట మంచిగా పండాలని అందరూ కోరుకోండి. Thank you for watching. Bye bye. Please.